హాయ్ అండి, మన ఇండియన్స్ అందరికీ నమస్తే. అందరూ బాగున్నారా? ఇదేంటి చూడండి, అందరికీ తెలుసు ఇది. దీని పేరు డాలర్ కార్డ్ అని తెలుసు. అందరూ డాలర్ వేసుకుంటారు, ఇంటికి కూడా మాట్లాడుకుంటారు, ఓకేనా? వేసుకున్న వెంటనే చాలా మందికి కొంచెం తొందర ఎక్కువైంది. వేసుకోగానే ఇది స్క్రాచ్ చేసి వేసుకోగానే మనకి ఎందుకులే కార్డు అని చెప్పి పాడేస్తూ ఉంటారు అనమాట. ఆ పాడేయడం వల్ల ఎలాంటి సమస్యలు అంటే, ఇప్పుడు చాలామంది మా దగ్గర నుంచి కార్డు కొనుక్కుంటారు. ఒక వంద వాడేటప్పటికి ఇంకొక వంద ఎక్కడో పోయండి, ఏమీ లేవు, మీరు మంచి కార్డు ఇవ్వలేదు, మీరు అలా ఇచ్చారు ఇలా ఇచ్చారు, మోసం చేశారని మా మీద పడి తిడతా ఉంటారు. కానీ అది కాదండి. ఈ కార్డు ఎప్పుడైతే మీకు డాలర్ మొత్తం అయిపోతుందో అప్పుడు మీరు ఈ కార్డు పాడేయాలి. అప్పుడే మీకు డాలర్ మీ దగ్గర ఎన్ని మినిట్స్ ఇచ్చారో అన్ని మినిట్స్ మీరు పూర్తిగా వాడుకోవడానికి ఉంటుంది. ఇది వేసేసుకొని మీరు పాడేశారనుకో ఏమవుతుందో తెలుసా, ఇంకొకరు వేసుకోవడానికి ఆస్కారం ఉంది. అప్పుడు మీ మినిట్స్ వాళ్ళ దాంట్లో ఉంటాయి. ఇందులోని పని చేస్తుంది, అందులోని పని చేస్తుంది. వాళ్ళు తొందరగా ఎక్కువ కాబట్టి వాడేసుకున్నారనుకో మీ మినిట్స్ గోయిందా గోయిందా, అప్పుడు మీరే బాధపడాలి. అందు గురించి మీరు డాలర్ ఎప్పుడైతే స్క్రాచ్ చేసి మీరు మొబైల్లో వేసుకుంటారో ఈ కార్డు భద్రంగా ఆ మినిట్స్ అయిపోయే వరకు పెట్టుకోండి. మినిట్స్ అయిపోయాక పాడేయండి. అప్పుడు దాకా ఎవరు పాడేది ప్లీజ్ అండి. మళ్ళీ వచ్చి నువ్వు అలాంటి కార్డు ఇచ్చే ఇలాంటి కార్డు ఇచ్చావు నన్ను తిట్టద్దు, ఓకేనా? Thanks అండి, బాయ్ బాయ్.